నా మీద నమ్మకం పెట్టి ఈ మున్సిపాలిటీని నా చేతిలో పెట్టినందుకు కృతజ్ఞతతో ఉంటాను. అంతేకాకుండా మీరు చూపించిన ఈ ఆదరాభిమానాలకు జీవితాంతం రుణపడి ఉంటాను. నా జీవితంలో ఈ ఇరవై మూడు సంవత్సరాల ఉద్యోగ ప్రస్థానంలో మీరు చూపించిన ఆదరణ, అంటే ఈ ఊరు ప్రజలు చూపించిన ఆదరణ నేను ఎక్కడ ఇంతకుముందు గతంలో పొందలేదు కాబట్టి ఫీలింగ్ ఉంటుంది. విభాగాల వారీగా చెప్పుకుంటూ వస్తే
అదేవిధంగా సిబ్బంది చేత సార్ గారికి గజమాల. మహిళా సిబ్బంది సార్.
మీరు మీరు ఉంటే సరిపోయింది పడేదా.
ఆ, పెద్ద
నా మీద నమ్మకం పెట్టి ఈ మున్సిపాలిటీని నా చేతిలో పెట్టినందుకు కృతజ్ఞతతో ఉంటాను. అంతేకాకుండా మీరు చూపించిన ఈ ఆదరాభిమానాలకు జీవితాంతం రుణపడి ఉంటాను. నా జీవితంలో ఈ ఇరవై మూడు సంవత్సరాల ఉద్యోగ ప్రస్థానంలో మీరు చూపించిన ఆదరణ, అంటే ఈ ఊరు ప్రజలు చూపించిన ఆదరణ నేను ఎక్కడ ఇంతకుముందు గతంలో పొందలేదు కాబట్టి ఫీలింగ్ ఉంటుంది. విభాగాల వారీగా చెప్పుకుంటూ వస్తే
ఆ, పెద్ద అదేవిధంగా సిబ్బంది చేత సార్ గారికి గజమాల. మహిళా సిబ్బంది సార్.
మీరు మీరు ఉంటే సరిపోయింది పడేదా.
నా మీద నమ్మకం పెట్టి ఈ మున్సిపాలిటీని నా చేతిలో పెట్టినందుకు కృతజ్ఞతతో ఉంటాను.
అంతేకాకుండా మీరు చూపించిన ఈ ఆదరాభిమానాలకు జీవితాంతం రుణపడి ఉంటాను. నా జీవితంలో ఈ ఇరవై మూడు సంవత్సరాల ఉద్యోగ ప్రస్థానంలో మీరు చూపించిన ఆదరణ, అంటే ఈ ఊరు ప్రజలు చూపించిన ఆదరణ నేను ఎక్కడ ఇంతకుముందు గతంలో పొందలేదు కాబట్టి ఫీలింగ్ ఉంటుంది. విభాగాల వారీగా చెప్పుకుంటూ వస్తే.
Sir, commissioner sir.
అదేవిధంగా సిబ్బంది చేత సార్ గారికి గడ్డిమాల. మహిళా సిబ్బంది సార్.
మీరు మీరు ఉంటే సరిపోయింది పడేదా.
ఆ పెద్ద.